హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఒక విషయం తెలియజేస్తున్నాను. మధ్యతరగతి మనిషి కూడా డైమండ్ ఆభరణము కొనగల అవకాశం ఇప్పుడు లభిస్తుంది. అది కేవలం శ్రీ శ్రీకరాయల్ జ్యువెలరీ ప్రైవేట్ లిమిటెడ్, కేరళ. ఇది వచ్చేసి కొడంగల్ బ్రాంచ్ నందు స్కీమ్ నడుస్తుంది. దీంట్లో మనము సభ్యత్వం అనేది తీసుకోవాలి. ఇది ఎలా తీసుకోవాలంటే, ఆభరణాలు దీంట్లో వచ్చేసి నాలుగు రకాల ఆభరణాలు మనము నెలవారీ వాయిదాలుగా, అంటే కంతుల వైజ్గా కట్టుకుంటూ, అంటే ఉన్నప్పుడు అమౌంట్ మన దగ్గర ఎంత ఉంటే అంత పే చేసుకుంటూ, అది ఎంతైతే నిర్ణయించింటారో ఆ ఆభరణానికి అమౌంట్ అంతవరకు కట్టుకోవాలి. ఆ తర్వాత మీకు మీరు ఇచ్చిన అడ్రస్లో ఐటమ్ అనేది పోస్ట్ ఆఫీస్కి చేరుతుంది. పోస్ట్ ఆఫీస్ ద్వారా నేరుగా మీకు ఈ ఆభరణం అనేది చేరుతుంది. ఇందులో ముందుగా ఈ కంపెనీలో సభ్యత్వం తీసుకోవడానికి అప్లికేషన్ ఫిలప్ చేయాల్సి వస్తుంది. దానికి దగ్గర పేమెంట్ కూడా ఉంటుంది అన్నమాట. దీనిలో మనకి డైమండ్కి సంబంధించిన క్యారెట్ వాల్యూ కానీ, సర్టిఫైడ్ కానీ అన్నీ ఈ కంపెనీ అనేది ఇస్తుంది మనకి. ఈ కంపెనీ ఆభరణం తీసుకున్న తర్వాత ఎక్కడైనా కానీ చెక్ చేసుకోవచ్చు. డైమండ్కి అయితే అయితే హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ ఉంటుంది. గోల్డ్ వచ్చేసి ఎయిటీన్ క్యారెట్ వాల్యూ వస్తుంది కాబట్టి ఎయిటీన్ క్యారెట్కి సంబంధించిన అమౌంట్ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఎక్స్చేంజ్ చేసుకున్న, అమ్ముకున్న ఎక్కడైనా కానీ మీకు ప్రాబ్లం ఉండదు. దీన్ని మీకు ఏదైనా కావాలంటే ఆర్నమెంట్స్ దీంట్లో ఒక నోస్ పిన్ను, అంటే ముక్కురాయి కానీ, చెవిదుద్దులు కానీ, ప్లస్ హ్యాండ్ రింగ్స్ మరియు నక్లీస్ వరకు అవైలబుల్లో ఉంటాయి. ఇవి నెల నెల కంతుల వైజు మీరు తీసుకోవచ్చు. వీటి యొక్క ప్రైజు నోస్ పిన్ అయితే ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు, మహా అంటే పదివేల వరకు ఉండవచ్చు. అలాగే చెవిదిద్దులు పదహైదు వేల నుంచి పద్దెనిమిది వేలు, ఇరవై వేలు దాకా ఉండవచ్చు. రింగు రింగు కూడా పదహైదు వేల నుంచి ఇరవై మధ్యలో ఉంటుంది. నక్లీస్ వచ్చేసి థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ దాకా, ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ దాకా మనకి పడుతుంది అనమాట ఛార్జెస్. సో మీ యొక్క బడ్జెట్ను బట్టి మీరు ఏది తీసుకోవాలని డిసైడ్ అయ్యి దాన్ని బట్టి మీరు కంతుల వైజ్గా దీంట్లో మీరే మీ యాప్లో లాగిన్ అయ్యి యాప్లో లాగిన్ అయ్యి కంపెనీ యొక్క లాగిన్ చేసుకొని మీరు నెల నెల వాయిదాలు కట్టుకోవచ్చు. ఇది జీనియన్ కంపెనీ. ఇది రెండు వేల పదకొండులో స్టార్ట్ అయిందనమాట. సో ఇప్పుడు వరకు సక్సెస్గా నాలుగేళ్ళు రన్ అవుతుంది, ఇంకా రన్ అవుతూనే ఉంటుంది. సో ఇటువంటి చేసుకోవద్దండి. మీరు కట్టిన ప్రతి రూపాయికి బిల్లు ఉంటుంది, దీంట్లో ప్రాబ్లం ఉండదు. శ్రీకర్ రాయల్ జ్యువెలరీ. మీకు ఏదైనా ఆభరణం కావాలంటే మా యొక్క నెంబర్ని సంప్రదించడం వల్ల మీ ప్రాసెస్ ఏమిటి, ఎలా అనేది మేము చెప్తాం. దీన్ని మేము ఏజెంట్గా వర్క్ చేస్తున్నాం దీంట్లో. నా number nine five eight one six two four five zero nine. వాటి యొక్క ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అనేది నేను నా యొక్క వాట్సాప్ గ్రూప్లో స్టేటస్లో ఫార్వర్డ్ చేస్తాను. చూ చూసి స్క్రీన్ షాట్ తీసుకోండి.
Thank you.